అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో నాదే ఈనాటికి చివరి ఓటు. 5:55 నిమిషాలకు ఓటు వేశాను. ఆల్మోస్ట్ నాదే చివరి ఓటు. చాలా సంతోషంగా ఉంది. నేను అక్కడికి ఆ మెట్లు చూసి భయపడి వెళ్ళకూడదు అనుకున్నాను. కానీ అక్కడ ర్యాంపు ఏర్పాటు చేసి ఒక వీల్ చైర్లో నన్ను ఓపికగా తీసుకెళ్ళి బూత్ వద్ద వరకు వీల్ చైర్లోనే వేసి వెళ్ళి ఓటు వేయగలిగిన ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల నిర్వహణాధికారులకు, అక్కడ పనిచేస్తున్నటువంటి అధికార బృందానికి, పోలీసు బృందానికి నా యొక్క నమస్కారములు. మరొక్కసారి నేను ఈరోజు ఓటు వేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు.